హాయ్ అండి, welcome to Mounika vlogs. అందరు బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ హ్యాపీ వీకెండ్ అండి. ఈరోజు మనం సింపుల్గా బట్ టేస్టీ టేస్టీగా ఉండే మ్యాగీ చేసుకుందాము. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటానండి, పిల్లలకి బాగా నచ్చుతుంది. ఇది బాక్సెస్కి అయితే మనం పెట్టలేము కాబట్టి ఎప్పుడైనా హాలిడేస్ ఉన్నప్పుడు అలా చేసి వెంటనే తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. సో దీనికోసం అయితే నేను ముందుగా ఒక ఉల్లిగడ్డ, ఓ 3 పచ్చిమిర్చి, అలాగే కాస్త కరివేపాకు, కొత్తిమీర, కొన్ని క్యారెట్ తీసుకున్నాను. కడాయి వేడైందండి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను నేను. ఆయిల్ కాస్త వేడయ్యాక ఇందులోకి మనం ఆనియన్స్ వేసి అవి మంచిగా గోలాలి. కొంచెము బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం వేయించుకోవాలండి. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను పచ్చిమిర్చి తీసుకుంటున్నాను, అలాగే కాస్త కరివేపాకు కూడా తీసుకుంటాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయితేనే బాగుంటుందండి టేస్ట్. నేను కొంచెం కొత్తిమీర తీసుకుంటున్నాను పోపులోకి. సో ఇవన్నీ మంచిగా ఆనియన్ అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు చేయాలి. మధ్యలో కాసిన్ని క్యారెట్స్ కూడా వేసుకోండి, అప్పుడే మంచిగా ఉడుకుతాయి. లేకపోతే కాస్త గట్టి గట్టిగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇందులో ఒక 1 tea spoon ginger garlic paste, పచ్చివాసన పోయేదాకా కాస్త కలిపేసేయండి. ఆ తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూడండి, ఇది 250 ml glass. నేనైతే ఒక 200 ml water తీసుకుంటున్నాను. అంటే ఒక్క పీస్ ఆఫ్ మ్యాగీకి ఇలా స్లైసెస్ లాగా వస్తుంది కదండి వాటికి. సో నేను 5 తీసుకుంటున్నాను కాబట్టి 5 200 ml అలా యూజ్ చేస్తున్నాను వాటర్. సో ఈ గ్లాస్ తోటి కొలత ఒక 200 ml water తీసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఒక పీస్కి 200 ml water. So నేను ఇక్కడ 5 గ్లాసెస్ తీసుకుంటున్నాను, 5 200 mlవి. మరీ ఎక్కువగా తీసుకుంటే బాగా మెత్తగా అవుతూ ఉంటుందండి. సో ఇలా ఈ టైప్లో తీసుకుంటే సరిపోతుంది. ఇందులోకే మనము ఆల్రెడీ టేస్ట్ మేకర్ వాళ్ళు ఇస్తారు కదండి, సో 5 పీసెస్ తీసుకుంటున్నాను. సో 5 పీసెస్ వీటిని ఆల్రెడీ ఇందులో సాల్ట్ యాడ్ చేసి ఉంటుంది కాబట్టి నేనేం యాడ్ చేయట్లేదు. లేదు కాస్త కావాలి అనుకుంటే మీరు ఒక కొంచెం యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ యాడ్ చేసుకోకండి. వీటిని మనం రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మూత పెట్టేసుకొని రోలింగ్ బాయిల్ చేసేద్దాము. ఓకేనా అండి? సో ఇలా ఒకసారి కలిపేసుకొని రోలింగ్ బాయిల్ అయ్యేదాకా ఉడకబెడదాం. సో ఇది 1 పీస్ అండి. సో నేనైతే 4 పీసెస్ లాగా కట్ చేస్తున్నాను దీన్ని. మీరు డైరెక్ట్గా వేసినా పర్వాలేదు. నేనైతే ఏంటంటే చిన్న చిన్నగా మరీ నూడిల్స్ లాగా ఇలా అయిపోతాయి కాబట్టి వాళ్ళకి ఫాస్ట్గా తినడానికని నేను పీసెస్ లాగా కట్ చేస్తున్నాను. మీరు డైరెక్ట్గా వేసినా పర్వాలేదు. చూడండి, ఇక్కడ రోలింగ్ బాయిల్ అయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ తీసుకున్న మ్యాగీ ఉంటుంది కదా, నేను ఇలా చిన్న పీసెస్ లాగా తీసుకున్నాను. సో వీటిని నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఉడకబెట్టేసుకుంటే సరిపోతుందండి, అంతే సింపుల్గా అయిపోతుంది మ్యాగీ, బట్ టేస్టీగా కూడా ఉంటుంది. ఎందుకంటే మనం అవన్నీ ఆనియన్, క్యారెట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసాం కాబట్టి మంచి టేస్ట్ వస్తుంటుంది. చూడండి, ఇలా దగ్గరకు అవుతూ ఉంటుంది. ఇంకా కాస్త దగ్గర పడాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి ఈ టైంలో.
చూడండి, సైడ్కి అంతా ఆయిల్ స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు మన మ్యాగీ అయిపోయినట్టే. అంతే, యమ్మీ యమ్మీ మ్యాగీ రెడీ అయిపోయిందండి. వీకెండ్లో వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు మరిన్ని వీడియోస్ మంచిగా మీకు వస్తూ ఉంటాయి. ఓకేనా అండి? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.